Audio Jungle.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇళ్లను ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరుగుతుంది అని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. మంగళవారం వికారాబాద్ మండల పరిషత్ ఆవరణలో ఇందిరమ్మ ఇంటి మోడల్ హౌస్ కు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు విధాలుగా ఇంటి నిర్మాణానికి మ్యాప్ వేయడం జరిగింది అని, అందులో డ్రాయింగ్ రూమ్, హాల్, కిచెన్, బెడ్రూమ్లు, వాష్రూమ్లు వస్తాయన్నారు. ఐదు లక్షలతో నిర్మించే ఈ ఇంటికి మొదటగా బేస్మెంట్ లెవెల్లో లక్ష, గోడలకు రెండు లక్షలు, రూఫ్కు లక్ష, ఫినిషింగ్కు లక్ష ఇవ్వడం జరుగుతుంది అని అన్నారు. రాష్ట్రంలో ఇల్లు లేని పేదలకు ఇల్లు ఇవ్వడం జరుగుతుంది అని, ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వడం జరుగుతుందన్నారు. రెండో విడతలో బండ్ల ఇళ్లకు రేకుల ఇండ్లను తీసుకోవడం జరుగుతుంది అని అన్నారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్ సుధీర్, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి, నాయకులు సత్యనారాయణ, కిషన్ నాయక్, హాఫీజ్, అనంతరెడ్డి, శివయ్య తదితరులు పాల్గొన్నారు.
బలో శ్రీ మహావిఘ్నేశ్వర మహారాజ్ కి.
ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం, ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం.
ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం. జర ఎంటకు జరుగుండే మీరు ఆయన కవర్ అవుతుంది.
లో ఇచ్చిన వాగ్దానాల ప్రకారం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇళ్లను ఈరోజు మొత్తం రాష్ట్రమంతా ప్రారంభోత్సవాలు చేసుకుంటున్నారు. ఇందిరమ్మ మోడల్ హౌస్ను ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది ఇక్కడ మన మండల్ ఆఫీస్ హెడ్ క్వార్టర్స్ లోపల. మరి దాని లోపల ఒక డ్రాయింగ్ రూము, ఒక పెద్ద బెడ్రూము, ఒక కిచెను, ఒక వాష్రూము, ఒక బాత్రూమ్తో పాటు నాలుగు వందల ప్లింత్ ఏరియా వస్తున్నది. మరి దాన్ని రెండు రకాలుగా చేసిండ్రు. ఒకవేళ ప్లాటు ఆ విధంగా లేకపోతే, ఒకవేళ పొడవుగా ఉంటే దాన్ని దాన్ని కూడా ఇచ్చిండ్రు. ఒకటి ఈ విధంగా, ఒకటి ఈ విధంగా.
మరి దీని కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల రూపాయలు. ఈ ఇందిరమ్మ ఇల్లు కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల రూపాయలు. బేస్మెంట్ దాకా లక్ష రూపాయలు, గోడలు కడితే లక్ష రూపాయలు, రూఫ్ వేస్తే రెండు లక్షలు, ఫినిషింగ్కు లక్ష రూపాయలు. ఈ విధంగా బెనిఫిషియర్స్కు ఇవ్వడం జరుగుతుంది. మరి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇల్లు లేని నిరుపేదకు ముందు ఇచ్చే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నది. మరి అట్లనే వికారాబాద్ లోపల కూడా నియోజకవర్గంలో మనకు సంబంధించి ఫస్ట్ ఎవరికైతే నిజంగా ఇల్లు లేవో, ప్లాట్స్ ఉన్నాయో వాళ్ళని మొదటి విడతగా తీసుకుంటాము. తర్వాత ఈ రూఫ్ బండలు బండలు ఉన్న ఇండ్లు ఏవైతున్నాయో వాటిని కూడా తీసుకుంటాము. ఎట్లయితే స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సాచురేషన్ పద్ధతిలో తీసుకున్నారో అదే మోడల్గా సాచురేషన్ పద్ధతిలో తీసుకొని అన్ని ఇల్లు లేని నిరుపేదకు ఇల్లు ఇచ్చే, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తాము. ఈ ఐదేళ్ల కాలం లోపల వికారాబాద్ నియోజకవర్గంలో ఒక్కరికి కూడా ఇల్లు లేదు అనే మాట లేకుండా అందరికీ కట్టించే ప్రయత్నం చేస్తా అని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత తొందరగా తీసుకున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.